తొలిసారిగా అమెరికా వేదికగా జరుగుతున్న t20 world cup ఎంతో మజానిస్తుందని ఫ్యాన్స్ భావించారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కానీ అదేం జరగట్లేదు. చిన్న జట్లు సూపర్గా రాణిస్తున్నప్పటికీ t20 world కప్లో ఉండే సిక్సర్ల జోరు, భారీ స్కోర్ల హోరు మాత్రం కనిపించడం లేదు. మరి ముఖ్యంగా న్యూయార్క్లో కొత్తగా నిర్మించిన నాసా కౌంటీ ఇంటర్నేషనల్ పిచ్లు చెత్తగా ఉన్నాయన్న విమర్శలు వస్తున్నాయి. ఈ డ్రాప్ పిచ్లపై పగుళ్ల కారణంగా బాల్ ఎటు పడి ఎటు వెళ్తుందో అర్థం అవ్వట్లేదు. ఈ మందకొడి పిచ్లలో బ్యాటర్లకు స్కోర్ కొట్టడానికి ఇబ్బందిగా మారింది. అందుకు నిదర్శనమే ఈ స్టాటిస్టిక్స్. ఈ గ్రౌండ్లో శ్రీలంక దక్షిణాఫ్రికా మధ్య తొలి మ్యాచ్ జరిగింది. అక్కడ శ్రీలంక 77 పరుగులకే ఆల్అౌట్ అయింది. ఆ స్కోర్ కొట్టడానికి కూడా దక్షిణాఫ్రికా చెమటోడ్చాల్సిన పరిస్థితి నెలకొంది. భారత్ ఐర్లాండ్ మ్యాచ్లోనూ అంతే, ఐర్లాండ్ 96 పరుగులకి కుప్పకూలింది. అయితే ఈ పిచ్లు ఇలా కావడానికి గల కారణం ఏంటంటే ఈ స్టేడియంలో స్వయంగా పిచ్లు తయారు చేయలేదు. ఆస్ట్రేలియాలో పిచ్లు తయారు చేసి ఇక్కడ అమర్చారంతే. డిసెంబర్లో ఆస్ట్రేలియా నుంచి ఈ డ్రాప్ ఇన్ పిచ్లను తీసుకొచ్చారు అమెరికాకు. అయితే అమెరికాలో ఆ సమయంలో భారీగా మంచు కురవడంతో మొన్నటి వరకు అంటే ఆల్మోస్ట్ నెల క్రితమే ఈ స్టేడియంలో పిచ్లు అమర్చడంతో టైం తక్కువగా ఉండడంతో పిచ్లు అంత పర్ఫెక్ట్గా క్రికెట్కు అనుకూలించట్లేదని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలా ఏది ఏమైనప్పటికీ ఈ పిచ్లపై మాత్రం ఫ్యాన్స్ అసంతృప్తితో ఉన్నారనడంలో ఎలాంటి సందేహం లేదు.